నమస్కారం. పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు సోమవారం. పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు మాస శివరాత్రి. సోమవారము మాస శివరాత్రి ఈ రెండూ కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి ఆ పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి శివానుగ్రహం కలగటానికి ప్రత్యేకమైన విధి విధానాలతో శివార్చన చేయాలి. శివార్చన చేసేటప్పుడు పరమశివుడికి ప్రీతిపాత్రమైన పంచోపచార పూజ చేయాలి. అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ ఐదు ఉపచారాలను శివుడికి సమర్పిస్తే దీన్ని పంచోపచార పూజ అంటారు. పరమశివుడి చిత్రపటానికి కానీ శివలింగానికి కానీ బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో గంధం సమర్పించండి. శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తర్వాత రెండవ ఉపచారం పుష్పం. పుష్పాలలో శివుడికి ఇష్టమైన పుష్పాలు నాగశివలింగ పుష్పాలు. వీటిని సహస్రఫణి పుష్పాలు అంటారు. ఈ నాగశివలింగ పుష్పం, సహస్రఫణి పుష్పం శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. ఇది అందుబాటులో లేని పక్షంలో తుమ్మి పూలతో శివుణ్ణి పూజిస్తే కూడా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తర్వాత దీపం. శివానుగ్రహం కలగాలంటే సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. దానివల్ల శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ధూపం. శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే పరమశివుడికి ధూపం వేయాలి. ఆఖరిది నైవేద్యం. నైవేద్యాలలో పక్వాలు, అపక్వాలు అని రెండు రకాలుగా ఉంటాయి. వండని పదార్థాలు, వండిన పదార్థాలు. వండని పదార్థాల్లో శివుడికి ఇష్టమైనటువంటి ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, అరటిపండు ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు నైవేద్యంగా సమర్పించండి. వండిన పదార్థాల్లో పులిహోర కానీ, పాయసాన్నం కానీ, పెరుగన్నం కానీ శివుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా పంచోపచార పూజ నిర్వహిస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే దవనం అంటే కూడా పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రం. పుష్పాల మధ్యలో దవనం ఉంచి దవనం కట్టిన పుష్పమాలికను శివుడికి సమర్పించటం ద్వారా సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ప్రదోషకాలంలో పరమశివుడికి పంచామృతాలతో కానీ, దర్భలు వేసినటువంటి జలాలతో కానీ, కొబ్బరి నీళ్లతో కానీ, రుద్రాక్ష జలాలతో కానీ, సువర్ణ జలాలతో కానీ అభిషేకం చేయండి. శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రదోషకాలంలో శివాలయంలో ఇచ్చే నాగహారతి, నందిహారతి, ఈ హారతులు దర్శనం చేసుకున్న శివుడి అనుగ్రహం కలుగుతుంది. సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకోవచ్చు.
అలాగే నమకంలో చెప్పబడిన ఒక శక్తివంతమైన మంత్రం ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే నమక చమకాలు మొత్తం చదువుతూ శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివార్చన చేయండి. శివాలయ ప్రాంగణంలో శివ స్తోత్రాలు ఉన్నటువంటి పుస్తకాలు ఎవరికైనా పంచిపెట్టండి. విభూతి పండు ఎవరికైనా దానం ఇవ్వండి. దీనివల్ల కూడా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక ఇంటి యజమాని ఇరవై ఒక్కసార్లు చదివితే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నో శివః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. కాబట్టి సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఇంటి యజమాని ఏ మంత్రం చదివితే శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నో శివః ప్రచోదయాత్. ఈ మంత్రం చదువుకోండి. సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా నక్తం ఉండండి. పగలు ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసి శివుడికి అన్నం నైవేద్యం పెట్టి ఆ అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించండి. దీన్ని నక్తవ్రతం అంటారు. దీనివల్ల అగ్నిలో పడిన దూది పింజల్లాగా మన పాపాలన్నీ కాలిపోతాయని పురాణాల్లో చెప్పారు. ఈ విధి విధానాలు పాటించి శివానుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు కండి. స్వస్తి.